హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీ అందరి కోసం ఎగ్ మసాలా కర్రీ అయితే తయారు చేసి చూపించబోతున్నాను. చూడండి, ఇక్కడైతే నేను ముందుగా 7 ఎగ్స్ అయితే తీసుకొని తగినంత సాల్ట్ అయితే వేసుకొని బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా కోడిగుడ్డు తొక్కు మొత్తం తీసేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఎలా తయారు చేయాలో, ఏమేం మసాలా కావాలో అయితే నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడైతే నేను ధనియా పౌడర్ 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. ఇక్కడ 1 స్పూన్ వచ్చి కారం తీసుకున్నా. ఇంకా టేస్ట్కి తగ్గ వచ్చి సాల్ట్ తీసుకున్నాను. ఇక్కడ 2 మీడియం సైజు టమాటా ముక్కలు తీసుకున్నాను, ఆనియన్స్, తర్వాత వచ్చి ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. తెల్లగడ్డ చూడండి, ఇక్కడ కొన్ని అంటే ఒక గడ్డ అయితే తీసుకున్నాను అనమాట. ఇక మిడిల్లో అయితే కొబ్బరి పౌడర్ అయితే తీసుకున్నాను. ఇవన్నీ మనం మొత్తం మిక్సీకి అయితే పెట్టుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇంకా కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా మనం పోపుకైతే ఇవన్నీ తయారు చేసుకోవాలి. టమాటా ముక్కలు అనేది ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి, లేకుంటే పోపులో అనేది పచ్చివాసన ఉంటుంది. ఆనియన్స్, అలాగే కరివేపాకు, ఇక కొత్తిమీర అయితే తీసుకున్నాను. ఒక బాండి పెట్టుకొని ఆయిల్ అయితే హీట్ చేసుకుంటున్నాను అనమాట. నేను కొద్దిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే ఆవాలు అయితే వేసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. నేను ఇంకా ఆవాలు అయితే వేస్తున్నాను అందులోకి. ఇవి కొంచెం చిట్లాలన్నమాట, మనకి సౌండ్ అనేది అనిపిస్తుంది. అలా చిట్లిన తర్వాత మాత్రమే మనం ముందుగా పోపుకి పెట్టుకున్నాం కదా టమాటా, ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర అవన్నీ అయితే ఇందులోకి అయితే వేసేసేయాలి. చూడండి, నేనైతే ఇక్కడ అన్నీ వేసేస్తున్నాను అనమాట. ఇలా మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకుంటే మసాలా అనేది మాడిపోతుంది. మసాలా మాడితే కర్రీ అనేది బాగోదు టేస్ట్. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఇలా చూడండి, ఈవెన్గా మొత్తం అన్నీ బాగా వేపుకోవాలండి. ఇలా చూడండి, కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు అయితే మనం బాగా వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేగనవసరం లేదండి, ఎందుకంటే మళ్ళీ మనం మసాలా వేసి బాగా వేపుకుంటాం కాబట్టి కొద్దిగా లైట్గా వేగిస్తే చాలు. ఇలా చూడండి, బాగా అయితే వేగుతుందన్నమాట. ఒక 2 మినిట్స్ అయితే ఇలా బాగా వేపుకోండి పచ్చివాసన పోయేంత వరకు. మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా అయితే ఇందులో వేసేసేయాలి. చూడండి, నేనైతే మొత్తం మసాలా వేసేస్తున్నాను.
ఇలా మసాలా మొత్తం వేసిన తర్వాత అయితే మనం బాగా వేయించుకోవాలండి. ఎందుకంటే పచ్చివాసన అనేది ఉండకూడదు. మసాలా పచ్చివాసన ఉంటే టేస్ట్ బాగుండదు కర్రీ. సో మనమైతే వాటర్ అనేది యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేయకోకుండా ఇలా పోపు మసాలా మొత్తాన్ని బాగా వేగించుకోవాలి. ఇలా బాగా వేగిన తరువాత మాత్రమే మనమైతే ఎగ్స్ వేసుకోవాలండి, ముందైతే వేసుకోకూడదు. చూడండి, ఇలా పచ్చివాసన మొత్తం పోవాలి. పచ్చివాసన మొత్తం పోయిన తర్వాత మనకైతే ఆయిల్ అనేది ఇలా మసాలా పైకి అయితే తేలుతుందండి. అప్పుడు మాత్రమే మనం ఎగ్స్ వేసుకోవాలి. అప్పుడప్పుడు అయితే అడుగు అంటకుండా ఇలా అయితే కలుపుకుంటూ ఉండండి. చూసారు కదా, ఇలా అయితే కలుపుకోవాలండి అడుగు అంటకుండా. ఇప్పుడైతే బాగా చూడండి, మసాలా పైకి ఆయిల్ అయితే తేలింది. ఇప్పుడైతే నేను ఎగ్స్ అయితే వేసేస్తున్నాను. ఎగ్స్లో చాలా ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ ఉంటాయండి. రిచ్ ప్రోటీన్ ఉంటుంది. ఇక విటమిన్స్కి వస్తే విటమిన్ ఏ ఉంటుంది, డి, B12 అన్నీ ఉంటాయండి. మనము డైలీ ఎగ్స్ తినడం వల్ల చాలా మంచి యూసెస్ అనేవి ఉంటాయండి. పిల్లలకైతే మార్నింగ్ ఈవినింగ్ అయితే చేసి పెట్టండి. బాయిల్ చేసి పెడితే పిల్లలకి అనేది హైట్కి చాలా యూజ్ అవుతుంది. అలాగే ఎవరైనా పేషెంట్స్ ఉంటే వాళ్ళకు కూడా మంచిగా యూజ్ అవుతాయి ఎగ్స్ అనేవి. చూసారా, ఇలా ఎగ్స్ మసాలా మొత్తాన్ని అయితే నేను వేపుకుంటున్నాను. ఇప్పుడైతే నేను వాటర్ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఈ ఎగ్ మసాలా అనేది కొంచెం బాగా వేగించిన తర్వాత వేసుకుంటేనే బాగుంటుందన్నమాట. వాటర్ కూడా ఎక్కువ అయితే యాడ్ చేయకూడదు, ఎందుకంటే మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్సే కనుక మనము ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటే చాలు. చూడండి, నేను కొద్దిగా అయితే వేసుకున్నాను. మీరు కూడా కొద్దిగా వాటర్ అయితే వేసుకోండి, ఎక్కువ అయితే వేసుకునే అవసరం లేదండి. ఇలాగ వాటర్ వేసిన తర్వాత బాగా ఇలా మసాలాని ఎగ్స్ని మొత్తం బాగా కలుపుకొని తర్వాత ఒక 5 మినిట్స్ అయితే మనం మూత పెట్టేసుకొని ఉడకబెట్టుకోవాలి. అంతేనండి. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే కర్రీ అనేది అయిపోతుంది. ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.